పెన్షన్లు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ఈరోజు జిల్లాలోనే vinukonda నియోజకవర్గం పెన్షన్ల పంపిణీలో ముందున్నందుకు ఎంప్లాయీస్ అందరికి కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి టౌన్లో, ప్రతి వార్డులో కూడా డోర్ టు డోర్ వెళ్ళి లబ్ధిదారులకు పెన్షన్ ఇస్తున్నందుకు, అధికారులు ఉదయం 6 గంటలకే ప్రారంభించి చక్కగా పనిచేస్తున్నందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, ఎండిఓలకు, అధికారులకు, ఎవరైతే పంపిణీ చేస్తున్నారో ప్రభుత్వ ఉద్యోగులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు vinukonda నియోజకవర్గంలో 44,445 మందికి పెన్షన్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ ఈరోజు 60,18,69,000 రూపాయలు, 60,18,69,000 రూపాయలు ఈరోజు పంపిణీ చేయటం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ప్రతి నెల సక్రమంగా 1వ తారీఖు ఇళ్ళకెళ్ళి పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం. అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి నిష్పక్షపాతంగా వెరిఫై చేసి అర్హత ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
వర్ధిల్లాలి జీవీ ఆంజనేయులు గారి నాయకత్వం.
మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ఈ రోజున పెంచినటువంటి పెన్షన్లని కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దరిదాపు మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, పెంచినట్టు ఇచ్చిన మాట కట్టుబడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మరి పెంచినటువంటి పెన్షన్ని 4,000 చేస్తూ 4,000తో పాటుగా గత 3 నెలల నుంచి కూడా 3,000 7,000 రూపాయలు ఈ రోజు ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు ఒక్కసారిగా 3,000 పెంచిస్తున్నారు. భవిష్యత్తులో మరలా అటు 4,000 ఇటు 6,000 కంటిన్యూగా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దరిదాపు 4,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఈ రోజున రాష్ట్రంలో పెన్షన్ల ద్వారా ఇస్తున్నాం. vinukondaకు సంబంధించి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో, ఆంజనేయులు గారి నేతృత్వంలో 60 కోట్ల రూపాయలని ఒక్కరోజే vinukonda నియోజకవర్గంలో ఇస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో మాదిరిగా ఎన్నికల ముందు అనేక మాటలు చెప్పారు. మీకు తెలుసు, గత ప్రభుత్వంలో కానివ్వండి, ఎన్నికల సమయంలో పెన్షన్లు రావు, తెలుగుదేశం వస్తే ఈ పెన్షన్లు పోతాయి, పెన్షన్లని తీసేస్తారని దుష్ప్రచారం చేశారు.
దుష్ప్రచారం.
మేము అనేక సందర్భాల్లో అటు అభ్యర్థి అయినటువంటి ఆంజనేయులు గారు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి కృష్ణదేవరాయలు గారు, మేమందరం కూడా చెప్పడం జరిగింది, జనసేన వాళ్ళం, బీజేపీ వాళ్ళం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోపు ఇస్తామని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు అది అమలుపరిచాం.
దీన్ని ప్రజలందరూ గమనించాలని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మేమైతే అయ్యా ఎవరి పెన్షన్లు ఆంజనేయులు గారు తీసేదానికి మేము ఒప్పుకోము, ఆంజనేయులు గారు అసలు ఒప్పుకోరు. అదేవిధంగా కొత్తగా ఎవరైనా అర్హులైనటువంటి వారందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో నూతన పెన్షన్లు కూడా మంజూరు చేసేదానికి మీకు తప్పనిసరిగా దరఖాస్తులు అందజేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ అధికారులకి, మా పార్టీ అధ్యక్షుల వారికి, జనసేన వారికి, బీజేపీ వారికి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.